నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఎమ్మెల్సీగా బాధ్యతలు స్వీకరించి తొలిసారి పిఠాపురం నియోజకవర్గంలో పర్యటించిన మెగా బ్రదర్ నాగబాబు. గొల్లప్రోలులో అభివృద్ధి పనుల ప్రారంభంలో తెలుగు తమ్ముళ్లు, జన సైనికుల పోటాపోటీ నినాదాలు. జిల్లాలో హెచ్ఐవి నిర్మూలనకు మొబైల్ అవుట్ రీచ్ వాహనాలు దోహదం. కలెక్టరేట్లో జెండా ఊపి ప్రారంభించిన జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా. వక్ఫ్ బిల్ సవరణను వ్యతిరేకిస్తూ కాకినాడ ముస్లిం జేఏసీ ఆధ్వర్యంలో జామియా మసీదు వద్ద ధర్నా. పార్లమెంట్లో వక్ఫ్ బిల్ సవరణను తక్షణమే ఉపసంహరించుకోవాలని డిమాండ్. డీటెయిల్స్ చూస్తే, జనసేన పార్టీ ఎమ్మెల్సీగా బాధ్యతలు స్వీకరించిన కొణిదెల నాగబాబు శుక్రవారం పిఠాపురం నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులను ప్రారంభించారు. పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలులో యూపీహెచ్సి, తహసీల్దార్ కార్యాలయం, హెడ్ వాటర్ వర్క్స్, అన్నా క్యాంటీన్లు, పిఠాపురంలో integrated social welfare hostel, Kakinada Visakhapatnam non stop bus షెల్టర్లను నాగబాబు ప్రారంభించారు. అదేవిధంగా లబ్ధిదారులకు ల్యాండ్ పొజిషన్ సర్టిఫికేట్లు మరియు సీఎం రిలీఫ్ చెక్కులు పంపిణీ చేశారు. కాగా గొల్లప్రోలులో అన్నా క్యాంటీన్ ప్రారంభ సమయంలో వర్మకు మద్దతుగా రోడ్డుపై తెలుగు తమ్ముళ్లు, ప్రతి సవాలుగా జన సైనికులు నినాదాలతో పరస్పరం బల ప్రదర్శన నిర్వహించారు. ఒకవైపు జై వర్మ, జై తెలుగుదేశం అంటూ తెలుగు తమ్ముళ్ళ, మరోవైపు పిఠాపురం గడ్డ పవన్ కళ్యాణ్ అడ్డా, జై జనసేన, జై పవన్ కళ్యాణ్ అంటూ ఇరు పార్టీల కార్యకర్తలు నినాదాలతో హోరెత్తించారు. ఈ సందర్భంగా అన్నా క్యాంటీన్ వద్ద టెన్షన్ వాతావరణం నెలకొంది. ఇరు పార్టీల కార్యకర్తలను శాంతిపరిచేందుకు పోలీసులు రంగంలోకి దిగి పరిస్థితిని చక్కదిద్దారు. అయితే నాగబాబు పిఠాపురం పర్యటనతో జనసేన కార్యకర్తల్లో నూతన ఉత్తేజం నెలకొంది. ఈ కార్యక్రమంలో పిఠాపురం ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆదేశాలు మనకు ఎమ్మెల్సీ నాగబాబు మొట్టమొదటి కార్యక్రమాన్ని పిఠాపురంలో నిర్వహించారని, అలాగే పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం ఓటరుగా మారారని అన్నారు. ఇక నుంచి తరచూ ఎమ్మెల్సీ నాగబాబు పిఠాపురం నియోజకవర్గంలో పర్యటిస్తారని వెల్లడించారు.
కొణిదెల నాగేంద్రబాబు గారు జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీగా ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారిగా పిఠాపురంలో అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించడానికి మా నాయకుల్లోనూ కార్యకర్తల్లోనూ వీర మహిళల్లోనూ విపరీతమైన జోష్ నింపింది. ఈవేళ మీరు చూశారు కార్యక్రమం ఆద్యంతం ఎంత ఉత్సాహంగా ఉల్లాసంగా జరిగిందో. పిఠాపురంలో గ్రామీణ ప్రాంతాల్లో 22 కోట్లతోటి సీసీ రోడ్లు ప్రతిపాదించాం. అందులో ఆల్మోస్ట్ 15 కోట్లు పూర్తయినాయి. మిగతా బ్యాలెన్స్ కూడా 1-2 నెలల్లో పూర్తి కాకపోతున్నాయి. అదేవిధంగా 11 కోట్లతోటి బీటీ రోడ్లు వేసాం. అదేవిధంగా 12 కోట్లతోటి ఆర్ఎన్బి రోడ్లకి రిపేర్ చేయడం జరిగింది. ఇదే కాకుండా అనేక గోకులాలు ఇవ్వడం జరిగింది. ఈ రకంగా ప్రతి విషయంలోనూ కూడా ఇక్కడున్న ప్రతి సమస్యను కూడా మన శాసనసభ్యులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి నివేదించడం జరుగుతుంది. వారి కార్యాలయం అనుక్షణం కూడా ఇక్కడ పర్యవేక్షిస్తుంటుంది. అనేక సార్లు పిఎస్ గారు కావచ్చు, ఓఎస్డీ గారు కావచ్చు, ప్రతి శనివారం కూడా ఆల్టర్నేట్గా ఎవరు అక్కడ విజిట్ చేస్తున్నారు. ప్రతి మండలాన్ని, ప్రతి గ్రామాన్ని శోధిస్తున్నాం. ఇక్కడ సమస్యలన్నీ కూడా ఐడెంటిఫై చేసి సార్కి నివేదించడం జరుగుతుంది. వారి ఆదేశాల ప్రకారం ఇక్కడ కార్యక్రమం జరుగుతున్నాయి. మేము ఒకటే చెప్తున్నాం పిఠాపుర వాసులకి, మేమైతే హామీ ఇచ్చామో ప్రతి హామీని నెరవేరుస్తాం. పిఠాపురాన్ని దేశంలో అభివృద్ధిలో అగ్రగామిగా ప్రామాణికంగా నిలుపుతామని ఈ సందర్భంగా మాట్లాడుతున్నాం.